నా పరిస్థితి తలకిందులైంది. కారణం ఏంటంటే నా పిల్లలే. My name is Sheikh Ahmed Pasha. My proper is Warangal. Education 1981. State second rank intermediate pass, but I am unemployed. Reason to the three idiots sons not six cannot give to the meals me. ముగ్గురు కోడల మామ బట్టలు ఎంత అందంగా ఉన్నాయి చూడండి.
ఏ వన్స్ మోర్.
నమస్తే. ఎంత అందంగా ఉన్నాయి ముగ్గురు కోడళ్ళు. కానీ ఒక్కటి బాబాయ్, కొడుకులని నేను శాపిస్తాను. నేను శాపించిన అనుకో భూమి నాకుతారు. కొడుకులను శాపియద్దు తండ్రి. దయచేసి నాకు దగ్గుదమ్ము రోగం. ఎవరి దగ్గర ఉంటే రూపాయి 2 రూపాయలు ఇవ్వండి బాబు. రూపాయి 2 రూపాయలు. ఇగో దమ్మొస్తుంది నాకు, దగ్గుదమ్ము రోగం అండి. ఎంత కష్టమైనా భరిస్తా, ఎంత దూరమైనా పోతా. ఎవరికైనా హెల్ప్ చేయాలనుకో ఎక్కడికైనా పోతా, ఎక్కడికైనా. కానీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక్క రూపాయి ఇవ్వలేరా?
మరి హాస్పిటల్లో చూయించుకున్నావా నీ హెల్త్ గురించి?
చూయించుకున్నాండి.
ఏమన్నారు డాక్టర్స్?
రేపు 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 రిపోర్ట్ వస్తుంది, స్కానింగ్ రేపు చెప్తారు.
ఏ హాస్పిటల్ చూపించుకున్నారు?
గాంధీలో ఉంది.
ఎవరు
మరి గవర్నమెంట్ ఏమైనా సాయం చేస్తుందేమో అడగకపోయావా?
నేనే పోయినా.
మీకు తోడు ఎవరు రాలేదా?
నేను ఎవరిని సతాయించా, ఎవరిని తీసుకపోను. ఒక్క రూపాయి ఇవ్వలేరా?
సబ్జెక్ట్ చెప్పు.
ఏమండి, నా హెల్త్కు రూపాయి ఇవ్వలేరా? ఒక్క రూపాయి సాయం చేయలేరా?
మీ హెల్త్ ప్రాబ్లం ఏముందో చెప్పండి.
చెస్ట్ పెయిన్ అండి, దగ్గు దమ్ము చెస్ట్ పెయిన్. ఏం బాబాయిలు ఒక్క రూపాయి ఇవ్వలేరా? అందరూ కెమెరాలు పట్టుకొని వస్తారు, కానీ రూపాయి ఇచ్చే ధైర్యం ఎవరికి ఉండదు. అందుకే నేను మాట్లాడా, అందుకే నేను మాట్లాడా.
రేపు ఎక్కడ ఉంటారో చెప్పండి, హాస్పిటల్ తీసుకెళ్తాం.
ఇక్కడనే ఉంటామ్మా.
మీ ఇంటి దగ్గర ఉండారా?
ఇంటికాడ 4 గంటల వరకు ఉంటా సాయంత్రం, ఆ తర్వాత ఇక్కడికి వస్తా. రహమత్ నగర్ నా ఇల్లు. భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ ఎవరు పట్టించుకోరమ్మా. ముగ్గురు కొడుకులు. ఇగో
మీ అమ్మాయి బాగా చూసుకుంటదని చెప్పండి.
ఏ సూపర్ is the నా daughter, is the God gift friend. నా పాప దేవుడిచ్చిన స్నేహితురాలు.